నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశాలు చూస్తే 50 ఏళ్ల సమస్యకు మోక్షమనంటూ పాత డంపింగ్ యార్డ్లో చెత్త తొలగింపునకు చర్యలు. బొబ్బిలి పురపాలక సంఘ పరిధిలోని కృష్ణాపురం ప్రాంతానికి వెళ్లే కూడలలో పాత డంపింగ్ యార్డు ఉంది. సుమారు 50 ఏళ్ల క్రితమే చెత్త శుద్ధి పార్క్ నిర్మించిన తర్వాత ఈ యార్డుకు చెత్తను తరలించడం లేదు. అప్పటి వరకు అక్కడే గుట్టలుగా ఉన్న వ్యర్థాలను అలాగే వదిలేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా బొబ్బిలిని పీడిస్తూ ఉంది. 50 ఏళ్లుగా దీని గురించి సమస్యను పరిష్కరించలేదు. ఇప్పుడైతే మాత్రము ఇక్కడ ఉన్న చెత్తను, గుట్టలుగా ఉన్న వ్యర్థాలన్నీ కూడా తరలించడంలో పూర్తి క్షేత్రస్థాయిలో ముందుకు వచ్చినట్టుగా మున్సిపల్ కమిషన్ చెప్తూ ఉంది. అయితే అంబికోనేరు గుట్ట ప్రాంతవాసులకు ఇబ్బందులు పడ్డారు. చెత్త చెదారం, ప్లాస్టిక్ వ్యర్థాలతో దుర్వాసన వస్తుందని దీన్ని ఎత్తివేయాలని కొన్నేళ్ళుగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ కళ ఎన్నాళ్లకు సాకారమైంది. డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్తను శుద్ధి చేసేందుకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శ్రీకారం చుట్టింది. ప్రత్యేక ఏజెన్సీకి దీన్ని అప్పగించింది. ఈ పనులకు సంబంధించిన యంత్రాలు, ఇతర పరికరాలు చేరుతున్నాయి. వాచ్మెన్ కోసం కంటైనర్ను ఏర్పాటు చేశారు. మరోవైపు పురపాలక సంఘానికి విలువైన స్థలం కూడా దక్కుతుంది. ఇతర అవసరాలకు వినియోగించేందుకు ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ బొబ్బిలిలో ప్రధానంగా అయితే ఇక్కడ పూర్తి చెత్త అంతా కూడా ఒక డంపింగ్ యార్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ 50 ఏళ్ళ కళ అక్కడ పూర్తి స్థాయిలో చెత్త మొత్తం కూడా పేరుకుపోయింది. దానివల్ల బొబ్బిలిలో అనేక సార్లు మున్సిపల్ కమిషన్కు అనేక సార్లు సిఫార్సు చేయడం జరిగింది. అయినా సరే పట్టించుకోకపోవడం, దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడం, ఇలాంటి ఎన్నిసార్లు ఫిర్యాదులు వచ్చినా సరే తప్పించకపోవడంలో వెళ్ళిపోతున్నా సరే ఇప్పుడైతే మాత్రము ఈ సమస్యను మొత్తం తీరుస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. పాత డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్తను ఎత్తివేయాలని ఇప్పటికే చాలా మంది ఫిర్యాదులు చేశారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో శుద్ధి చేసేందుకు స్వచ్ఛంద కార్పొరేషన్ ఏజెన్సీకి పనులు కట్టబెట్టింది. నేరుగా వారే నిధులు చెల్లిస్తారు. పర్యవేక్షణ పురపాలక చూస్తుంది. ఇది కమిషనర్ ఎల్ రామలక్ష్మి అయితే చెప్తూ ఉన్నారు. దీని క్షేత్రస్థాయిలో ఇక్కడ ఉన్న పూర్తి డంపింగ్ యార్డ్ యొక్క చెత్తంతా కూడాను వైజాగ్ పంపిస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే అక్కడ పూర్తిగా అక్కడ చెత్త అనేది అక్కడ పూర్తిగా వెళ్ళిపోతూ ఉందో అక్కడ స్థలం కూడా రాబోతున్న గల ప్రభుత్వం దాన్ని ఒక వినియోగంలోకి తీసుకుని వచ్చి ప్రజానీకానికి, బొబ్బిలి ప్రజలకు ఏ విధంగా దాన్ని నిర్మించుకోవాలి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే ఆలోచనలో కూడా ఉంటున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైతే మాత్రము 50 ఏళ్ళ సమస్యకు మోక్షం కలుగుతూ ఉందని ఇక్కడ ప్రజలైతే మాత్రము ఇక్కడ సంతోషాన్ని, హర్షణీయతలు కూడా వెల్లువిస్తూ ఉన్నాయి. అయితే ఇది కేవలం ఒక పనితనము ఒక పేపర్లోనే కాదు, ఖచ్చితంగా వీటన్నింటిలో కూడా తరలిస్తే మాత్రం అక్కడ ఉన్న ప్రజలందరూ కూడాను ఇప్పటికే అక్కడ బిక్కు బిక్కుమని అనేక జబ్బులు, జ్వరాలు అన్నీ కూడా, దోమలు ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇది బొబ్బిలి ఒక సమస్య అయితే మాత్రము ఒక మోక్షం కలుగుతూ ఉందని ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే కష్టం తెలుసుకొని కన్నీళ్ళు తుడిసి అని కరోనా సమయంలోనే పేదలకు తోడుగా సహాయ స్ఫూర్తి సేవా సంస్థ వస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే కలప అక్రమ రవాణా జరుగుతూ ఉంది. బొబ్బిలి మండలంలోని కలప అక్రమ రవాణా జోరుగా జరుగుతుంది. ఆదివారం 2 ట్రాక్టర్లపై టేకు తీసుకువచ్చి శివడవల సమీపంలోని కలప కోతకు దుకాణం వద్దకు దించారు. వ్యాపారులు వీటి కోత కోసిన తర్వాత విక్రయిస్తూ ఉన్నారు. మిల్లు యజమాని లేకపోవడంతో కలపను అక్కడ ఉంచి ట్రాక్టర్లు వెళ్ళిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న బీట్ అధికారి స్వప్నను వివరణ కోరగా కలప ఎక్కడి నుంచి వచ్చిందో ఫిర్యాదు రాలేదని చెప్పారు. మిల్లుకి వెళ్ళిన తర్వాత జోక్యం చేసుకోలేమన్నారు. డిఆర్ఓకి విషయం తెలియజేస్తామని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే కలప రవాణా అయితే మాత్రము యథేచ్ఛగా ఇక్కడ రాత్రిపూట ఇక్కడ చాలా మొత్తం తరలించుకుపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మొత్తం ఏజెన్సీ ప్రాంతం నుండి ఇక్కడ దందా అంతా కూడా జరుగుతూ ఉంది. అయితే అధికారులు కళ్ళు కప్పుకొని ఇక్కడ ఈ ముఠాదారులంతా కూడా కలపను తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. అయితే అక్కడ అధికారులు అయితే మాత్రము మేము దాన్ని సీజ్ చేయడానికి మనం వెళ్ళేసరికి మిల్లర్లోకి వెళ్ళిపోయింది. అయితే ఏది ఏమైనప్పుడు కూడా దీనిపై దర్యాప్తు కూడా చేస్తామని చెప్తూ ఉన్నారు. దీనికి ప్రధానంగా అయితే మాత్రం ఏది ఏమైనా సరే చాలా దగ్గర కూడా యాక్సిడెంట్లు కూడా గురవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండే mv news. నేను మీ ఎంవి నాయుడు.